gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం శ్రావణమాసంలో లక్ష్మీదేవి పూజా ఫలితం గురించి తెలుసుకుందాం. జీవితంలో ఏ సమస్య వచ్చినా, ఏ అవసరం వచ్చినా అప్పటిదాకా పెద్దగానే ముఖ్యమైనదిగానే కనిపిస్తూ ఉంటుంది. అయితే కొన్ని సమస్యలు డబ్బుతోనే పరిష్కారం అవుతాయి, కొన్ని అవసరాలు డబ్బుతోనే తీరుతాయి. అందువలన డబ్బుకి అధిక ప్రాముఖ్యత ఇవ్వబడుతూ ఉంటుంది. అలాంటి ధనానికి ఇబ్బంది పడే పరిస్థితులు రాకుండా ఉండాలంటే అందుకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిసి రావాలి. ఆ తల్లి కటాక్షం కావాలంటే అంకిత భావంతో కూడిన పూజాభిషేకాలు జరిపించవలసి ఉంటుంది. శుక్రవారం రోజున భక్తి శ్రద్ధలతో సేవించవలసి ఉంటుంది. అందువలన అమ్మవారు ప్రీతి చెందుతుందని, ఫలితంగా దారిద్ర్యం తొలగిపోయి సంపదలు ప్రసాదింపబడతాయని చెప్పబడుతోంది. అంతేకాదు, అమ్మవారిని అర్చించడం వలన శుక్రగ్రహ సంబంధితమైన దోషాలు కూడా తొలగిపోతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. శుక్రగ్రహ దోషం వలన మంచి మార్గాలకి దూరమైపోవడము, ఫలితంగా అవమానాలను ఎదుర్కోవడము, అనారోగ్యంతో బాధపడుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి బాధల నుండి బయటపడాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవిని అర్చించవలసి ఉంటుంది. ఈ రోజున ఉపవాస దీక్షలను చేపట్టి అమ్మవారి ఆలయాల్లో ప్రదక్షిణాలు చేయడం వలన, పూజాభిషేకాలు జరిపించడం వలన ఆశించిన ఫలితాలు కనిపిస్తున్నాయని స్పష్టంగా చెప్పబడుతోంది. శ్రావణమాసంలో లక్ష్మీదేవిని పూజించడం వలన అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. ఓం మహాలక్ష్మీదేవి అయి నమః.